సభ్యులందరికీ నమస్కారములు మరి సలాం. అడ్వకేట్ శ్రేయస్సు కోసం, అడ్వకేట్ ప్రయోజనాల కోసం, అడ్వకేట్ ఏదైతే వాళ్ళ జూనియర్ న్యాయవాదులు అయితేనేమి, సీనియర్ న్యాయవాదులు అయితేనేమి, వాళ్ళకున్న సమస్యల పట్ల అయితేనేమి నిరంతరం పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. గత 20 ఏళ్ళుగా ఎవరు అడ్వకేట్ ఎట్లా ఉన్నారో అదే స్థాయిలో ఉన్నారు, ఎదగలేదు. పేరుకేమో పైన షెర్వాన్ వేసుకుంటున్నాం, లోపల మాత్రం పరిశాన్ ఉంటుంది. ఈ అనేక అంశాల మీద మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంది. క్వశ్చన్ చేసిన వాళ్ళను ఇబ్బందులకు గురి చేసి ఉండొచ్చు. కేవలం బార్ అసోసియేషన్ ప్రయోజనాల కోసం, సభ్యుల ఉన్నతి కోసం, వాళ్ళ ప్రయోజనాల కోసమే నన్ను గెలిపించండి. ఏదైతే మన డెత్ బెనిఫిట్ కేవలం 3 లక్షలే ఉంది కదా, ఆ 3 లక్షలను దాదాపు 10 లక్షలుగా అయ్యేందుకు ఎన్ని ప్రయత్నాలు ఉంటే, ఏ విధంగా చేయాల్సి ఉంటే నా వాయిస్ను నిరంతరం వినిపించుకుంటుంటా. అది సాధించేందుకు అన్ని వర్గాల దగ్గర నేను మమేకమై వాళ్ళ దగ్గర నేను ప్రయత్నిస్తాను. అదే కాకుండా మెడిక్లెయిమ్ కూడా ప్రతి ఇంట్లో 5 కుటుంబ సభ్యులకు అందరికీ మినిమం 5 లక్షల రూపాయలు, ఇది తల్లిదండ్రులకు కూడా వర్తించే విధంగా ఉండాలి. అదేవిధంగా డెత్ బెనిఫిట్తో పాటు యాక్సిడెంటల్ బెనిఫిట్, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఎన్నికైన ప్రెసిడెంట్ ఎవరైతే ఉంటారో ఆ ప్రెసిడెంట్ను కూడా సభ్యుల ప్రయోజనం కోసం చాలా దగ్గరుండి, లేదు ఆయనను పట్టుబట్టి ఆయన వ్యక్తిగతంగా కాకుండా ఉమ్మడి ప్రయోజనాల కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆయనను కూడా నేను ఒత్తిడి పెడతా. అందరి సహకారం తీసుకుంటా, అందరి ఎవరైనా సలహాలు సూచనలు ఇస్తే వినమ్రంగా స్వీకరించి నేను పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరు నన్ను తప్పకుండా ఎన్నుకుంటారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ మీ అందరికీ ఇంతకుముందు ఏదైనా జరిగిన సమస్యలు ఏదైనా ఉన్నా, ఏదైనా ఎవరినైనా మనసు నొప్పించినప్పటికీ నేను ఒక నమస్కారం చేస్తున్నా, నన్ను క్షమించండి. ఈ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నారో ఇదే నెల 28 తారీఖు ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది, సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ప్రతి సభ్యుడు కూడా హాజరై వ్యక్తుల ప్రయోజనాలు కాకుండా ఉమ్మడి సభ్యుల ప్రయోజనం కోసం, బార్ ప్రయోజనాల కోసం మీరు నన్ను ఎన్నుకుంటారని చెప్పేసి తప్పక హాజరై తమ ఓటును వినియోగించుకొని నన్ను బలపరిచే విధంగా నన్ను ఎన్నుకుంటారని జనరల్ సెక్రటరీగా ఇంతవరకు ఏదైతే మన ఏదైతే వజ్రారెడ్డి అడ్వకేట్ల ప్రయోజనాల కోసం, ఆశయాల కోసం ఎట్లా పనిచేసిండో, అదేవిధంగా ఆ డెవలప్మెంట్ కోసం, నిర్మాణం కోసం, బార్ ప్రయోజనాల కోసం లక్ష్మారెడ్డి ఏ విధంగా పనిచేసిండో, నిబద్ధతతో పనిచేసిన అనిల్ కుమార్ ఏ విధంగా కొంత సొసైటీ నిర్మించిండు, నా కోసం కాకుండా బార్ ప్రయోజనాలకు, వ్యక్తుల సభ్యుల శ్రేయస్సు కోసం నన్ను ఎన్నుకుంటారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. బ్యాలెట్ పేపర్లో జనరల్ సెక్రటరీగా సీరియల్ నెంబర్ 3 నన్ను గెలిపిస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేసి.